రా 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 రా.
దేవా, చెయ్యి. ఏం చేస్తున్నావు?
రోస్ట్ చేద్దాం అనుకున్నాను. సరేరా, ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం.
దేవా, దేవా, వదులు దేవా. ఎన్ని పనులున్నాయి? 2 వీక్స్ లో ఫైనల్ సెమిస్టర్, నేను ఇంకా కేస్ స్టడీ కూడా చేయలేదు.
ఇంజనీరింగ్ స్టూడెంట్ కి ఎందుకే కేస్ స్టడీ?
ఏంటి మర్చిపోయావా? నేను ఇంజనీరింగ్ స్టూడెంట్ని కాదు, psychology student, KP medical college.
ఏ రంజిత్.
Ranjitha? అతను నీకెలా తెలుసు?
అది వదిలే, రా పైకెళ్దాం.
దేవా, ఏంటి సడన్ గా రఫ్ గా బిహేవ్ చేస్తున్నావు?
Hi Ramya.
Hey, it's my friend రీతురా. నేనే లొకేషన్ షేర్ చేశాను.
నువ్వు ఇక్కడికి వచ్చిన విషయం ఎవరికీ చెప్పొద్దని చెప్పాను కదా, మరి ఎందుకే దాంతో చెప్పావు?
అది కాదు, తను కూడా శ్రీలంకకి హనీమూన్కి వచ్చింది. సర్లే అందరూ మీట్ అవుదామని ప్లాన్ చేశాను.
ఇంకా ఎంతమందికని చెప్పావు?
దీనికే ఇంతలా షాక్ అవుతున్నావే, ఇంకా బోల్డ్ అని సర్ప్రైజ్లున్నాయి.
మాట్లాడి పంపించే, వెళ్ళు.
హే,
హే రీతు, ఏంటి నువ్వు మాత్రం వచ్చావు? హస్బెండ్ ఎక్కడా?
వాడు ఫుల్గా తగ్గి ఫ్లాట్ అయ్యాడు.
సరేరా.
మాట్లాడి పంపించమంటే లోపల కూర్చోబెట్టి మాట్లాడుతుంది.
ఎవరే ఇతను? వీడినెందుకు శ్రీలంక తీసుకొచ్చా?
He's my love. కానీ నేను అతన్ని తీసుకురాలేదు, అతనే నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు.
నీ సొంత ఊరు శ్రీలంక అని అతనికి తెలీదా?
లేదు, తెలీదు. సర్ప్రైజ్.
సరే.
నువ్వు ఒకదానివి. అతను ఇంకా నన్ను ముట్టుకోలేదు. వచ్చిన దగ్గర నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాలి, ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాలని అంటున్నాడు.
ఓ, ఒకవేళ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి చేస్తాడేమో.
అబ్బా, నోరు మోయవే, నేనే చిరాకులో ఉన్నాను.
ఓవర్గానే చేస్తుంది. వైన్ రెడీయా?
Ready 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 ready. పుట్టిది గట్టిదిలా ఉంది. చూడరా మురళి, తాగే మగాళ్ళందరూ చదువుకుంటున్నారు, చదువుకునే అమ్మాయిలందరూ తాగడం మొదలుపెట్టారు.
హే, వావ్, సూపర్ సూపర్ కదా.
క్రికెట్ మ్యాచ్ ఆఫ్ చేయి,
హో, మీరు ముంబై ఇండియన్సా? మేమంతా సిఎస్కే.
ఆఫ్ చెయ్యవే.
ఏంటి వేనా?
Doctor, cricket of చేయి. డాక్టర్, డాక్టర్, ఏయ్ ఏంటి? ఏ క్రికెట్ చూస్తున్నారు? హలో, వైన్ తీసుకొస్తాను.
హే, ఏంటి ఈడు ఇలా చేస్తున్నాడు?
ఇదేనే ఫస్ట్ టైం తను ఇలా బిహేవ్ చేస్తున్నది. I don't know.
హే, ఏంటి నువ్వు పెళ్లి చేసుకున్నావా? ఇంట్లో వాళ్ళకి తెలుసా?
Hey, tension అవుకు, టెన్షన్ అవుకు. నువ్వు అనుకుంటున్నట్టుగా ఇదేం నార్మల్ మ్యారేజ్ కాదు. ఏంటి దేవా ఇది?
నువ్వే కదా పెళ్లికి ఓకే అని చెప్పావు.
అవును, కానీ ఇక్కడ ఎవరూ లేరు కదా.
ఇంతమంది ఉంటే కనపడటం లేదా?
దేవా, జోక్ చేయకు.
అక్కడ చూడు, మీ అమ్మ నాన్న, ఇక్కడ మీ ఫ్రెండ్స్ అందరూ, వీళ్ళందరూ కలిసి క్లాస్ కొడుతుంటే నీకు వినపడటం లేదా? అలా అందరూ ఉన్నట్టుగా నువ్వు అనుకోవాలి. అందరి ముందు పెళ్లి చేసుకోవడం అనేది వాళ్ల కోసం, మన ఇద్దరి కోసం మాత్రమే చేసుకునే పెళ్లి మన కోసం.
కుర్రాళ్ళు ప్రపోజ్ చేయడం గురించి చాలా విన్నాను, కానీ ఈ ప్రపోజల్ కొత్తగా అనిపిస్తోంది. Come, let's get married.
ఈ క్రౌడ్ చాలు కదా?
అయ్యో చాలు చాలు,
ఈ జనం చాలా, ఇంకా కొంచెం కావాలా? ఎస్ ఎస్, తమరికి సమ్మతమేనా?
ఈ చాలు.
సరే.
ఓకే.
పెళ్ళైపోయింది, తర్వాత
హనీమూన్
హనీమూనా? ఎక్కడ?
Sri Lanka, Sri Lanka, Sri Lanka.
He has a bloody hallucination. Don't you feel it's weird?
ఇందులో ఏముంది వియర్డ్? జనరల్ గా కుర్రాళ్ళు చేసిందే చేసి ప్రపోజ్ చేస్తారు. ఇతను ఫ్యాంటసీ వెడ్డింగ్ అని ప్లాన్ చేసి నన్ను ఇంప్రెస్ చేశాడు.
హే, లేదు రమ్య, సంథింగ్ is abnormal. అతను టీవీ పగల కొట్టింది చూసావుగా? నువ్వు చెప్పే ఆ ఫ్యాంటసీ వెడ్డింగ్, ఇతను బిహేవియర్ అన్ని తప్పుగానే ఉన్నాయి. మనమంతా సైకాలజీ స్టూడెంట్స్, ఎన్ని కేసెస్ స్టడీ చేశాం. రమ్య, ఇలాంటి ఉన్నప్పుడు మనకి తెలీదు, బయట నుంచి చూస్తేనే వాళ్ళ గురించి తెలుస్తుంది. ఇదే వాళ్ళ డిజైన్.
రితు, నువ్వు కేస్ స్టడీ అని అంటున్నప్పుడే నాకేదో కనెక్ట్ అవుతుంది. You just wait you.
రీతు, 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 రీతు!
ఇంత రక్తమా? ఓ,
రీతు ఎక్కడా?
తను వెళ్ళిపోయింది.
ఎక్కడికి?
తను వెళ్ళిపోయింది.
లేదు, తన హ్యాండ్ బ్యాగ్ ఇక్కడే ఉంది. నువ్వు అబద్ధం చెప్తున్నావు.
పైకి వెళ్ళి మాట్లాడుకున్నారా?
వదలు దేవా. ఈరోజు నా ఫ్రెండ్ రీతుకి బర్త్డే. తనిక్కడ ఉండుంటే happy birthday to you, happy birthday to you, happy birthday dear Ritu, happy birthday to you.
ఏయ్! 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 ఆపవే,
ఇదే కదా నీ ట్రిగర్ పాయింట్ దేవా.
ఆపవే, ఆపు! ఏయ్!
నువ్వు చాలా మంచోడివి దేవా, నీకేం కాలేదు. దీన్ని మనం నయం చేయొచ్చు. నువ్వు ఆ రేష్మ వల్లే ఇలా అయిపోయావు.
కత్తి కిందన పడేమా?
ఒక గురించి కేస్ స్టడీ చేస్తున్నాను. నువ్వే అని తెలియక ఇలా అడ్డంగా చేరుకుపోయానే.
Put the knife down.
నీలాంటి పిచ్చోళ్ళ దగ్గర నాలాంటి అమ్మాయిలు అన్యాయంగా ఇరుక్కుపోతున్నారు.
నీలాంటి అమ్మాయిల వల్లనే చాలా మంది అబ్బాయిలు పిచ్చివాళ్లుగా మారిపోతున్నారు.
నో దేవా, నేను ఇప్పుడే ఒక విషయం కనిపెట్టాను. అది వింటే నువ్వు చాలా సంతోషిస్తావు.
రమ్య, తప్పు చేస్తే కత్తి తీయకూడదు, చక్కగా నోటితో చెప్పాలి. అయ్యో, అయ్యయ్యో, బ్లడ్! అయ్యయ్యో దేవుడా, హెల్ప్! ఎవరైనా! అమ్మా, నువ్వు తప్పకుండా బతుకుతావు, నువ్వు చావకూడదు. అయ్యో, నువ్వు చావకూడదు. ఏయ్, నువ్వు చావకూడదు. ఏయ్, ఏయ్, నువ్వు చావకూడదమ్మా. ఎందుకంటే నా చేతుల్లోనే నువ్వు చావాలి, నిన్ను నేనే చంపాలి. మురళి, దీన్ని చావనివ్వను, దీన్ని ఇలా చావనివ్వను. ఏయ్ ఏయ్, మెల్లగా. రమ్య, అమ్మయ్యా, బతికి బయటపడ్డావా? అమ్మా కనక మహాలక్ష్మి, తల పగలగొట్టింది వేస్ట్ కాలేదమ్మా. నీకు ఈ బాక్స్ వద్దులే, ఇంకో బాక్స్ తీసుకొస్తాను.